హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో చివరి రోజు అయిన ఆఖరున వచ్చే పోలాల అమావాస్య గురించి తెలుసుకుందాం. పోలాల అమావాస్య వ్రత కథ. ఒక ఊరిలో ఏడుగురు అన్నాదమ్ములు ఉండేవారు. వారందరికీ వివాహమై భార్యలు కాపురమునకు వచ్చారు. కొంతకాలమునకు ఆ ఏడుగురు తోటికోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలనని ప్రయత్నించారు. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడంతో వారందరూ ఆ నోము చేసుకోలేదు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరములు ప్రయత్నించడం, ఆఖరి ఆమె పుత్రుడు మరణించడం, నోము చేసుకోకపోవడం, అందరూ ఆమెను దుమ్మెత్తిపోయడం జరుగుతూ ఉండేది. ఏడవ సంవత్సరం కూడా పై విధముగా ప్రయత్నించారు నోము చేసుకోవడానికి. పూర్వంలాగానే ఏడవ ఆమె కుమారుడు మరణించాడు. కానీ మిగిలిన వారు తిట్టిపోస్తారని ఆమె భయపడినది. చనిపోయిన కుమారుణ్ణి ఇంట్లో పెట్టి తాళము వేసి మిగిలిన వారి ఇండ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకొని రాత్రికి ఇంటికి వచ్చింది. తరువాత ఆమె మరణించిన కుమారుణ్ణి శవమును భుజముపై వేసుకొని ఊరి చివరనున్న పొలం పోలేరమ్మ గుడి వద్దకు తీసుకొని పోయి ఏడ్చుచున్నది. అంతలో ఆ గ్రామ సంచారమునకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినది. అప్పుడు ఆమె పోలేరమ్మతో, ఏడవక ఏమి చెయ్యను? ఏడాదికి ఒకని చొప్పున ఏడేళ్ల నుండి ఏడుగురు బిడ్డలను పోలేరమ్మకు అప్పగిస్తూ ఉన్నాను. ఈ బిడ్డను నేటి ఉదయముననే మరణించినాడు. ప్రతి ఏడు ఈ విధముగా జరుగుతుండడంతో నోము చేసుకొనుటకు వీలు అవలేదు. అందువలన ఆరు సంవత్సరములుగా నన్ను నా తోటికోడళ్ళు తిట్టిపోస్తూ ఉన్నారు. ఆ భయముతో ఈసారి ఈ బిడ్డను ఇంటిలో దాచి నోము చేసుకొని ఇప్పుడు తీసుకొని వచ్చాను అన్నది. ఆ మాటలు విన్న పోలేరమ్మకు ఆమెపై జాలి కలిగినది. ఆమెకు అక్షంతులను ఇచ్చి ఆమె బిడ్డను పూడ్చిన చోట మరణించిన వాని పైన చల్లి వారి పేర్లతో పిలవమని చెప్పింది. వెళ్ళిపోయింది. ఆమె అమ్మవారు చెప్పినట్లుగానే తన పిల్లలను పాతిపెట్టిన గోతుల మీద అక్షంతులను చల్లి వారిని పిలిచినది. ఆ పిలుపుల పిల్లలందరూ సజీవులై బయటకు వచ్చిరి. అంతటా ఆమె ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకొని ఇంటికి వెళ్ళెను. తెల్లవారేసరికి ఆమె తోటికో.